పుట్టపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి సుడిగాలి పర్యటన చేశారు. ఉదయం 6 గంటలకే పింఛన్దారుల ఇంటి తలుపు తట్టి లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కొత్త చెరువు, పుట్టపర్తి, బుక్కపట్నం, నల్లమాడ, ఓడేసి, ఆమడగూరు మండలాల్లో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, ఎమ్మెల్యే పల్లె సింధూరాలు పర్యటించి పింఛన్దారుల ఇళ్ల వద్దకే వెళ్లి పింఛన్లను పంపిణీ చేశారు. తొలుత కొత్తరేవు మండలం అప్సలవాండ్లపల్లిలో ఉదయం 6 గంటలకే పింఛన్దారుల ఇళ్ల వద్దకు వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె అవ్వాతాతలను ఆప్యాయంగా పలకరించి వారి యోగక్షేమాలు అడిగారు. అనంతరం ఆమె మాట్లాడుతూ 200 రూపాయల పెన్షన్ గతంలో 1000 రూపాయలు చేసిన చంద్రబాబు అదే 1000 రూపాయలను 2000 చేశారని, ఇప్పుడు 3000 రూపాయల పెన్షన్ను 4000 చేసి గ్రామాల్లో పండుగ వాతావరణం తెచ్చారని ధన్యవాదాలు తెలిపారు. గ్రామ గ్రామాన అవ్వాతాతల కళ్లల్లో ఆనందం చూస్తూ స్వయంగా వారికి నగదు పంపిణీ చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
రాము నాయక్.
కావాలి ముసలి అంటే పిలిచారు.
Okay madam.
Okay.
ఇది 50 ఏళ్ళకి వస్తాయి సుమారు.
హాయ్.
తులసి నాయక్.
నా ఇటు చూడు పెద్ద పెద్ద చూడు, పెద్ద అబ్బాయి చూడు, పెద్ద.
తులసి నాయక్.
ఓకే.
1వ తారీఖు వచ్చింది అంటే అందరికీ ఊర్లలో ప్రతి ఒక్కరికి, పెద్దవాళ్ళకి, ఒంటరి మహిళలకి అందరికీ ఓ పండగలాగా చంద్రబాబు నాయుడు గారు ఆయన రాగానే ఆయన చెప్పిన మాట సూపర్ 6లో ఉండే పథకాలలో ఒకటిగా 3000 నుంచి 4000 చేసేసారు పెన్షన్. ఆయన చెప్పినట్టే రాగానే పోయిన నెల స్టార్ట్ అయింది, 7000 ఇచ్చేసారు. ఇప్పుడు అది ఇంకా రాబోయే ప్రతి నెల 4000 ఇచ్చేది స్టార్ట్ చేస్తారండి. దీంట్లో భాగంగా మాకు ప్రతి నెల 1వ తారీఖు అందరితో కలిసి ఈ పండుగని వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తూ వాళ్ళ చేతిలో ఈ పెన్షన్ అమౌంట్ ఇవ్వగలిగే అవకాశం దొరికినందుకు చాలా ఆనందంగా ఉంది.
అన్నా
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఒక హామీ ఇచ్చారు. మేము అధికారంలోకి వస్తే 3000 రూపాయల పెన్షన్ను ఖచ్చితంగా 4000 రూపాయలుగా పెంచుతామని చెప్పడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా హామీ ఇచ్చారు. కానీ 250 ఒకసారి, 250 ఒకసారి ఈ విధంగా పెంచుకుంటూ పోయాడు. కానీ అట్లా కాకుండా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రము ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా పేద ప్రజల మీద అభిమానంతో, ప్రేమతో వచ్చిన వెంటనే మొదటి సంతకంతోనే 3000 రూపాయలు, 4000 రూపాయలు చేశాడు. ఇది చాలా చాలా మంచి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టింది.
ఈ రోజున వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, వితంతువులు కానీ, చేనేత కార్మికులు కానీ, డప్పు కార్మికులు కానీ 1వ తేదీ పండగగా జరుపుకుంటున్నారు. మామూలుగా ప్రజలకు ఉగాది, సంక్రాంతి పండుగలు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం ప్రతి నెల 1వ తేదీ ఆ పండగల కంటే ఎక్కువ పండగగా భావిస్తారు వృద్ధులు కానీ వికలాంగులు. ఎందుకంటే 4,000 రూపాయలు వాళ్ళ జీవనోపాధి లభిస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరము ప్రతి నెల ఇదే విధంగా 4,000 రూపాయలు వీళ్లకు, వికలాంగులకు 6,000 రూపాయలు వంతున పంపిణీ చేస్తాము. అందరూ అధికారులు ప్రతి ఒక్కరు వస్తారు. ఒక రికార్డు ఏమంటే ఒకటే రోజే మొత్తం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా మిగతా కార్యక్రమాలు కూడా అంచెలంచెలుగా ఏవైతే హామీ ఇచ్చామో వాటిని కూడా తుచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టిన చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం బాగుండాలి, ఆయన పరిపాలన సుభిక్షంగా ఉండాలని, ఆయన మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని వెంకటేశ్వర స్వామి కోరుకుంటున్నాను.